హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న Lakshmi Srinivasa traders అండి. సో షాప్ నెంబర్ వచ్చి మనకి నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. మనకి almost all collection of sarees అయితే ఉంటాయి. ఈవెన్ మనకి ఏంటంటే రెగ్యులర్ వేర్ సారీస్లో ఉంటాయి, ఫ్యాన్సీ పట్టు ఉంటాయి, డిజిటల్ డిజైన్స్ ఉంటాయి. ఇట్లా మనకి మంచి డిజైనర్ కాన్సెప్ట్లో కూడా చాలా చాలా సారీస్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు మనకి ఈవెన్ రెగ్యులర్ వేర్లో కూడా ఎన్ని డిజైన్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయో. అండ్ వీళ్ళ దగ్గర నుంచి మనం రెగ్యులర్గా మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటామండి. ఇటు రెగ్యులర్ వేర్లో అయినా ఎలా అయినా, అంటే మంచి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ కావాలి లేదా లేడీస్కి మీకు ఇన్నర్ వేర్ కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. అండ్ రెగ్యులర్ వేర్ సారీస్ కలెక్షన్స్లో కూడా సో చాలా డిజైన్స్ అండ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అండ్ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాము. సో ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, మంచి ఫ్యాన్సీ వేర్ పట్టు సారీస్ ఉంటాయి, డైలీ వేర్ సారీస్ ఉంటాయి. మనకి ఇట్లా క్యాటలాగ్ స్పెషల్ బాక్స్ కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరైతే డైరెక్ట్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడైతే కలెక్షన్ చూస్తున్నారు కదా మనకి. సో పట్టులో ఏంటంటే ప్యూర్ మనకి ఇంకా సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ కాస్ట్ నుంచి కూడా మనకి up to fifteen twenty thousand thirty thousand price వరకు కూడా సారీస్ అయితే ఉంటాయి. సో ప్యూర్ పట్టు సారీస్ ఆ కలెక్షన్ కూడా ఉంటుంది. అండ్ అట్లాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మంచి regular wear sarees collection, so daily wear sarees, ఇట్లా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. సో వీళ్ళైతే ఇప్పుడు మనకి పట్టు సారీస్కి అయితే వచ్చారు. సో చూస్తున్నారు కస్టమర్స్ మన వీడియోస్లోని. అండ్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు సారీ కలెక్షన్. సో ఈరోజు కలెక్షన్ ఏంటి, ఎలా ఉంటుంది అన్నది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని చక్కగా అయితే చూసేసండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. సార్ ఈరోజు కలెక్షన్ ఏంటండి?
Cotton sarees, mixed cotton sarees, low price.
Cotton sarees. Okay, low price and mixed అంటే అంటే మనకి silk cotton
Twenty percent silk ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ కాటన్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ రాదు, గమనించుకోండి ముందు చెప్తున్నా.
ఓకే okay
Without blouse, no damage. Okay,
okay. So damage ఉండదు, బ్లౌజ్ ఉండదు. Twenty percent silk, eighty percent cotton pattern అయితే వస్తుంది. ప్యూర్ కాటన్ కూడా కాదు. అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, వినండి. కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి, లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని. అండ్ అక్కడ చూడండి ప్రతి ఒక్కటి పెడుతున్నారు. ఇది పళ్ళు వస్తుంది అనుకుంటా మేబీ, అది సారీ, ఇది పళ్ళు అట్లా ఫోల్డింగ్ అంటే ఫోల్డింగ్ ఇలా వచ్చింది కదా, బ్లౌజ్ అయితే రాదు.
అన్నిటికీ పళ్ళు వస్తుంది.
ఇది మనకి లెంత్ ఎంత వస్తుంది సార్ మెజర్మెంట్?
ఐదున్నర మీటర్ without blouse saree five Thirty cutting.
ఐదున్నర వస్తుంది. Okay. So without blouse five thirty cutting. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు, చూసేసేయండి.
ఇది కంపెనీ మరక్, ఇది stamping Logo
Logo. Okay. So company logo అయితే వస్తుంది. ఒకసారి అయితే మనం చూసేద్దాం ఇట్లా.
చూసారా, బూటీస్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇలా బూటీస్.
అంటే కాటన్ పెద్దవాళ్ళకి వాళ్ళకి కట్టుకోవడానికి రెగ్యులర్కి బాగుంటాయండి.
పెద్దవాళ్ళ కోసం రెగ్యులర్గా రెగ్యులర్గా కట్టుకోవచ్చు.
బాగుంటాయి ఇవి.
ఈ వింటర్లో బాగుంటుంది.
ఓకే,
కాటన్లో వాళ్ళు కాటనే ప్రిఫర్ చేసే వాళ్ళకి ఈ వింటర్లో
బాగుంటుంది. ఎందుకంటే సిల్క్ మిక్స్ కూడా ఉంది కాబట్టి easy to wash, maintain.
ఉంటుంది కాబట్టి
Okay okay.
easy to wash. Colours చూసుకోండి, రకరకాల కలర్స్.
అదే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా సింపుల్గా, అంటే పెద్ద పెద్ద డిజైన్ లేకుండా పెద్దవాళ్ళకి అంటే చిన్నగా చక్కగా సెల్ఫ్ చిన్న డిజైన్స్ ఉన్నాయి చూడండి.
సింపుల్
అవి కూడా కలర్స్ ఏంటంటే ఫ్లవర్ కలర్స్ అనేది మారుతున్నాయి. Green shade, grey colour, honey colour, ఇట్లా మనకి డార్క్ పీచ్ కలర్, రస్ట్ కలర్లో అయితే వస్తుంది. Blue, lavender. So colours అయితే మనకి ఎల్లో విత్ ఆరెంజ్ షేడ్ అనమాట. సో చాలా
ప్రైస్ ఓన్లీ తొంభై తొమ్మిది రూపాయలు.
Ninety nine rupees. Okay. So బాగుంది.
మేము అందరిలాగా ఐదు వందలకు నాలుగు పెట్టామండి, ఓన్లీ తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం. హోల్సేల్ షాప్ మాది, రిటైల్ షాప్ కాదు. చాలామంది మా దగ్గర కొని పెట్టుకుంటారు.
ఓకేనండి. సో చూస్తున్నారు కదా, ఈ ఐటమ్ మనకి కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. సార్ అంటే ఎన్నైనా తీసుకోవచ్చా?
ఎన్నైనా తీసుకోవచ్చు.
ఓకే. సో ఎంత
మీకు కొరియర్ ఛార్జ్ తగ్గాలనుకుంటే ఒక ఐదు తీసుకుంటే బెటర్.
అంటే ఒకసారి షిప్పింగ్ అనేది వెళ్ళిపోతుంది.
షిప్పింగ్ ఒకే వస్తుంది.
ఓకే.
మీరు ఒకటి తీసుకున్నా షిప్పింగ్ పడుతుంది, రెండు చీరలు కన్నా షిప్పింగ్ వస్తుంది, పది చీరల కన్నా షిప్పింగ్ వస్తుంది.
ఓకే. ఓకే. హ్యాపీగా డైరెక్ట్ విజిట్ చేస్తే మీకు ఎన్ని కావాలంటే ఎన్ని అయితే పర్చేస్ చేసుకోవచ్చండి.
అసలు వంద చీరలు కావాలంటే ఒకేసారి ఇచ్చేస్తాం.
ఇగో ఓకే, రెడీగా ఉంది కలెక్షన్ అయితే. అదిగో మనకు తెప్పించారు, అదిగో అక్కడ.
వంద, టూ Hundred, three హండ్రెడ్ ఇచ్చేస్తాం, రెడీ స్టాక్.
Okay, two hundred saris కూడా. ఓకే. So ready stock.
మాది Wholesale, మేము రిటైల్ కాదు. రిటైల్ అంతా పెట్టుకుంటారు, wholesale nine rupees
Okay, ninety nine rupees మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
ఇగో ఇట్లా మనకి డిజైన్స్, కలర్స్ మ్యాక్స్ ఏంటంటే ఇంకా ఇవన్నీ ఎక్కువ డిజైన్ రావు, కొన్ని డిజైన్స్ ఇలా సింపుల్ సింపుల్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
Colour set
కలర్స్ సెట్ వైజ్ ఇలా వస్తాయి. చక్కగా చిన్న చిన్న పువ్వుల డిజైన్ ఇట్లా గాడీస్,
pink, brown, blue, sky blue, dark blue, ash, green, rust colour, yellow,
ash green అంతే. మ్యాక్స్ మ్యాక్స్ ఉన్న కలర్స్ అయితే లావెండర్ ఒకటి ఉంది, మళ్ళీ లావెండర్ ఒక కలర్ ఉందండి, యాపిల్ గ్రీన్ షేడ్ ఒకటి ఉంది.
లావెండర్.
సో ఇవే కలర్స్లోని మనకి చక్కగా డిజైన్స్ మారుతూ ఉంటాయి. అట్లా సెట్కి అలా టూ టూ వస్తుంటాయి అన్నమాట. ఇదిగో చూసుకోవచ్చు ఇలా. ఓకేనా?
ఓన్లీ తొంభై తొమ్మిది రూపాయలు హోల్సేల్ ప్రైస్, నో రిటైల్.
షిప్ అంటే మినిమం ఎన్ని తీసుకోవాలి ఇప్పుడైతే?
ఏమన్నా తీసుకో, మూడని తీసుకో, ఐదని తీసుకో.
Minimum
Okay, so minimum five sarees అయితే తీసుకోవాలండి.
ఐదు తీసుకుంటే మీకు కొరియర్ చార్జెస్ తక్కువ పడుతుంది.
Okay, so బాగున్నాయి.
Only ninety nine rupees clear కట్గా only ninety nine rupees
హ్మ్. చక్కగా బాగున్నాయి. నాలుగు వందల నాలుగు వందల తొంభై ఐదుకి ఐదు చీరలు అయితే వస్తున్నాయి అన్నమాట. బాగుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి.
extra
వినండి వీడియో క్లియర్గా. ఇవన్నీ మిస్టేక్ మిస్ప్రింట్ అయితే ఏమీ రాదు.
ఏముండవండి.
అండ్ బ్లౌజ్ కూడా రాదు. Twenty percent silk, eighty percent cotton.
blouse
So అది కూడా మెన్షన్ చేస్తున్నాను చూడండి. Light colour and sandal colour, cream colour మిక్స్లో అయితే వస్తుంది. సో కలెక్షన్ అయితే నిజంగా బాగున్నాయండి. హ్యాపీగా రెగ్యులర్ వేర్ పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా తీసుకోవచ్చు.
రేటు వినండి, గుర్తుపెట్టుకోండి, ఓన్లీ తొంభై తొమ్మిది రూపాయలే.
ఆ! ఓకే, తొంభై తొమ్మిది మినిమం ఐదు తీసుకోవాలండి. ఐదు చీరలు అయితే తీసుకోవాలి కంపల్సరీగా డైరెక్ట్.
మీకు కొరియర్ ఛార్జ్ తక్కువ అవుతుంది, మీకు ఒకటి ఇమ్మన్నా ఇస్తాం, మాకు ఇబ్బంది ఏం లేదు.
ఆ! ఓకే. కానీ షిప్పింగ్ వేస్ట్ అయిపోద్ది.
మీకు షిప్పింగ్ ఎక్కువ ఛార్జ్ అవుతుంది.
హ్మ్. అదే డైరెక్ట్ విజిట్ చేస్తే
ఓకే, ఇది బల్క్ ఎంత ఐదు వందల చీరని ఇస్తాం, ఐదు వందల చీరని ఒకేసారి ఇచ్చేస్తాం.
ఓకే. హ్మ్.
నేను టైమింగ్ ఏం లేదు. Okay, only ninety nine rupees.
Okay sir. హ్మ్. So ninety nine sale అండి. చక్కగా మనకి ఐదున్నర మీటర్లు వస్తుంది చీర అనేది. పక్కగా మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే వస్తుంది. బాగున్నాయి సారీస్ అయితే. హ్యాపీగా రెగ్యులర్గా కావాలి ఎవరికైనా అంటే కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోండి. ఈవెన్ మీరు రీసేల్ చేసుకోవడానికి కూడా మీరు మనీ అనేది మార్జిన్ అంటే మంచిగా అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. తొంభై తొమ్మిది రూపాయలే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మినిమం కావాలి అంటే ఫైవ్ అంటే షిప్పింగ్ వైజ్ కావాలి, లేదా డైరెక్ట్ విజిట్ చేస్తే మీకు ఎన్ని కావాలంటే అన్ని సారీస్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఓకే
ఇప్పుడు తొంభై తొమ్మిది వన్ నైంటీ నైన్.
ఓకే ఇందాకలా ఓన్లీ
ఇది ఇది మూడు వందల రూపాయల శారీ, మేము కేవలం wholesale price one ninety nine.
okay one ninety nine. Okay, అంటే ఇది ఎలా వస్తుంది సార్ మనకి ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
Sari చూడండి ఒకసారి,
Material
pure sixty gram light weight,
sixty grams saris. Okay, so చక్కగా సిక్స్టీ గ్రామ్స్ సారీస్ అండి. చూడొచ్చు మొత్తం కూడా మీరు design wise.
ఇది set wise
Okay, heart shape saris అండి. ట్రెండింగ్ తెగ నడుస్తున్నాయి ఈ చీరలు అయితే మనకి.
jackpot saris,
okay, బాగున్నాయి. సో కొనుక్కున్న వాళ్ళు కూడా జాక్పాట్ అండి.
jackpot saris
long ఫ్రాక్స్కి లేదంటే రెగ్యులర్ వేర్ సారీస్కి అలా కూడా చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చు.
fresh ఈరోజే వచ్చింది. ఆరు ఇరవై కటింగ్ ఉంటుందండి, ఇంక్లూడింగ్ బ్లౌజ్.
ఆరు ఇరవై.
శారీ పేరు కూడా జాక్పాట్ శారీస్.
ఓకే,
కలర్ చూసుకోండి, కలర్ షర్ట్
అంటే ఇప్పుడు ఇది ఎలా సార్ ప్రైస్ మనకి? వన్ నైంటీ నైన్ అన్నారు.
only one ninety nine shipping extra. ఇది హోల్సేల్ ప్రైస్.
ఎన్ని తీసుకోవాలంటే ఫైవ్.
మినిమం ఫైవ్ తీసుకోవాలి.
అంటే ఇప్పుడు బండిల్కి ఫైవ్.
మూడు తీసుకున్నా ఇస్తాను కస్టమర్కి, యూనియన్ కస్టమర్స్కి అయితే ఇబ్బంది ఏం లేదు.
ఓకే
కాకపోతే షిప్పింగ్ ఎక్స్ట్రా వాళ్ళు ఇస్తాం. కలర్స్ చూసుకోండి అసలు
ఓకే, బాగున్నాయండి. చక్కగా బండిల్కి ఫైవ్ కలర్స్ వచ్చాయండి.
ఫైవ్
ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇట్లా ఫైవ్ ఒకేసారి పిక్ చేసుకుంటే బాగుంటాయండి.
అస్సలు కావాలనుకుంటే అస్సలు
వన్ నైంటీ నైన్ పడుతుంది ఒక్కొక్కటి, నూట తొంభై తొమ్మిది. బాగున్నాయి సారీస్ అయితే. Six twenty six twenty cut అంటే ఇది బ్లౌజ్.
jackpot saris
ఇంకా ఓవరాల్ రన్నింగ్ మనకి సేమ్.
మొత్తం విత్ బ్లౌజ్.
ఓకే.
అసలు ఈ ప్రైస్ ఇది బాక్స్ లో వస్తే మూడు వందల రూపాయలు.
విత్
ఇది వితౌట్ బాక్స్ కాబట్టి ప్రైస్ చాలా తక్కువలో ఇచ్చాం.
ఓకే. సో చూసుకోవచ్చు. ఇందులోనే మనకి అంటే ఇంకా కొంచెం small size heart shape sarees మొత్తం కూడా ఇది ఏంటంటే స్పెషల్ అట్లా అయితే ఉంది వీడియో అనేది. సో చూస్తున్నారు కదా, ఆ బండిల్ కూడా మనకి ఏంటంటే అసలు ఫస్ట్ ఇచ్చిన కలెక్షన్ ఏమో నైంటీ నైన్, ఇదేమో వన్ నైంటీ నైన్.
కలర్స్
భలే ఉంది కలెక్షన్, బాగుంది.
అసలు కలర్స్ చూడండి, అసలు
ఇదిగో సో మంచి బ్రైట్ కలర్స్లో ఉన్నాయి.
ఎంత ఎఫెక్టివ్ కలర్స్ చూసారు అసలు.
ఓకే, సేమ్ కలర్స్ కావాలంటే త్రీ సార్, అవి ఫోర్ వచ్చాయా? Five, one, five colours.
Five
Okay, అగో సేమ్ కలర్ కావాలి ఎట్ ఏ టైం అన్నా చక్కగా తీసుకోండి.
ఐదు ఇదిగోండి ఐదు జాక్పాట్ శారీస్
ఐదు రంగులు బాగున్నాయి. బాగున్నాయి చక్క ఫైవ్ కలర్ చార్ట్ ఒక్కొక్కటి. అవి చిన్న హార్ట్ వచ్చింది, హార్టిన్ షేప్ అనేది, ఇది పెద్దగా వచ్చింది.
చూసారా?
Green, okay, red, green, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ ఉన్నదండి అసలు సారీస్ అయితే.
Green,
నెక్స్ట్ వచ్చేసరికి మనకి మ్యాంగో ఎల్లో కాంబినేషన్ అయితే ఉంది. అండ్ పింక్, dark pink అన్నమాట, మహారాణి pink ఏదో అంటారు అలా అయితే వస్తుంది.
pink and and blue,
blue, ఇదిగో ఫైవ్ కలర్ చార్ట్, ఒక్కొక్కటి ఫైవ్ ఫైవ్ సారీస్ వచ్చింది.
five saris, excellent colours.
ఓకే, చాలా బాగున్నాయి. సిక్స్ ట్వంటీ కట్ వస్తుందండి with blouse, fresh saree collection. So చాలా బాగున్నాయి ఇవి కూడా మనకి. అండ్ ఇంకా వైట్, ఓకే, హార్ట్ షేప్లోనే వైట్, white background మీద
White, వైట్లో కూడా ఇవ్వండి పింక్, పింక్ ఉంది,
పింక్, ఓకే, గ్రీన్ వస్తుంది.
గ్రీన్ ఉంది,
Okay, red,
maroon red, olive green and yellow, mustard yellow.
Okay. So బాగున్నాయి, అంటే వైట్ బ్యాక్గ్రౌండ్ మీద.
అసలు ఈ ప్రైస్ ఈ ప్రైస్ మీకు ఛాలెంజింగ్ ప్రైస్.
ఇవి కూడా హార్ట్ షేపే మళ్ళా.
ఎవరు కూడా ఈ రేట్కి మీకు ఎవరు ఇవ్వలేరు, ఇవ్వబోరు.
Okay okay. So never before ever after అని చెప్పుకోవచ్చు ఈ కలెక్షన్ అయితే మనకి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. సిక్స్టీ గ్రామ్స్లో అయితే వస్తున్నాయి సారీస్ అనేది, సిక్స్టీ గ్రామ్స్ సారీస్ అనమాట.
సిక్స్టీ గ్రామ్స్
వైట్ బ్యాక్గ్రౌండ్ మీద డిజైనింగ్ పర్పస్కి అయితే ఎక్సలెంట్ అండి. ఏదైనా ఇన్స్టాగ్రామ్ రీల్స్ అలా తీసుకోవడానికి కూడా the బెస్ట్.
only రెండు పార్సల్లే ఉంది స్టాక్. ఈ కలర్స్ అది ఓన్లీ టూ పార్సల్స్ ఉన్నాయి.
ఓకే,
ఎంత ఫాస్ట్గా వస్తే అంత మీ ఇష్టం.
అంత పర్చేస్ చేసుకోవచ్చు.
వన్ డే ఉంటుందా, హాఫ్ డే ఉంటుందా, అసలు ఉండదా, ఒకేసారి మొత్తం తీసుకుంటుందా కస్టమర్.
ఓకే,
సరే,
సో చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే నిజంగా, దేనికి అదే హైలైట్ అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా సో చూస్తున్నారు కదండి, ఇవి కూడా మనకి చాలా బాగున్నాయి. మంచి heart shape sarees collection special. First చూసిందేమో మనం నైంటీ నైన్ చూసాము. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా ఏంటంటే మంచి హార్ట్ షేప్ సారీస్. ఇవైతే వన్ నైంటీ నైన్ పడుతుంది మొత్తం.
అన్ని హార్ట్ షేప్. ఇందాక పెద్ద హార్ట్ షేపు, ఇది బిగ్, ఇది బిగ్ హార్ట్ అండి, ఇది చిన్న హార్ట్ అండి.
ఓకే, ఇదిగో ఇంకా పెద్దది మొత్తం త్రీ సైజెస్లో అయితే వచ్చిందండి, చూసుకోవచ్చు.
ఇంకా సైజ్ ఒకటి ఉంది,
ఓకే, మోర్ డిజైన్ అండి ఇందులోనే మనం చూసుకోవచ్చు చక్కగా. ఇంకా చిన్న చిన్న హార్ట్ షేప్స్లోనైతే డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ అయితే సేమ్ సిక్స్టీ గ్రామ్స్ మొత్తం అన్నీ కూడా.
సేమ్ సిక్స్టీ గ్రామ్సే.
ఓకే, బాగుందండి కలెక్షన్.
ఇదిగోండి స్మాల్ చిన్న హార్ట్ కలర్, ఇది చిన్న జాక్ పాట్ శారీస్.
అదే చాలా చిన్న ఉన్నాయి, ఇదిగో చూసుకోవచ్చు.
నేను పేరు కూడా జాక్ పాట్ శారీ.
ఓకే, కొనుక్కోవడం కూడా జాక్పాట్ ఆఫర్ నిజంగా బాగుందండి.
జాక్ పాటే
సో జాక్పాట్ ఆఫర్ కలెక్షన్ అనమాట ఈరోజు మొత్తం కూడా.
ప్రైస్ కూడా జాక్ పాటే, శారీ జాక్ పాటే, ప్రైస్ జాక్ పాటే.
ఓకే, సో కేవలం వన్ నైంటీ నైనే.
నైన్
అసలు ఇన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. కలర్స్ సారీ డిజైన్ ఒకటే, సైజెస్ మారుతుంది అండ్ కలర్ చార్ట్ కూడా మంచిగా అయితే వచ్చాయి, మంచి బ్రైట్లోని. సో ఎల్లో ఉంది, రెడ్ ఉంది, ఒలివ్ గ్రీన్ ఉంది, పింక్ ఉంది. నెక్స్ట్ సో నెక్స్ట్ ఏమో రమ గ్రీన్ కలర్ అండి, అది చూసుకోవచ్చు. ఇంకా వన్ మోర్ డిజైన్,
జాక్ పాట్లో ఇంకొక డిజైన్, ఇది స్మాల్ డిజైన్, హార్ట్స్ కాదు ఇది, triangle flower,
ఇంకా small. Okay, triangle flower pattern అయితే వచ్చింది డిఫరెంట్గా, కానీ అది కూడా చిన్న డిజైన్ ఉందండి.
small design.
అదిగో సో చూసుకోవచ్చు. ఒకసారి నేను మీకు జూమ్ in అయితే చూపించాను, చూసుకోండి.
Long frocks కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, వాళ్ళు దేనికైనా వాడుకోవడానికి చిన్న డిజైన్, స్మాల్ డిజైన్,
బాగున్నాయి చూస్తున్నారా? నేను మీకు అయితే జూమ్ ఇన్ చేసి చూపిస్తున్నాను అండి. డిజైన్ కూడా ఎగ్జాక్ట్గా అయితే వస్తుంది, కరెక్ట్గా చూసుకోండి చక్కగా.
కలర్ కూడా కరెక్ట్గా వస్తుంది, చూసుకోవచ్చు.
కలర్ కూడా చేంజ్ ఏం లేదు, సేమ్ కలరే వచ్చిందండి మొత్తం అన్నీ కూడా మనకి. సో మ్యాక్స్ ఇది కూడా మీకు వన్ నైంటీ నైనే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు కావాలంటే సెట్ టు సెట్ తీసుకోవచ్చు, లేదు అంటే ఒకటి మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే అసలు కలెక్షన్ అయితే సూపర్ అండి. ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. మీకు ఏంటంటే ఇక్కడ పెట్టుబడి నుంచి పెళ్లి పట్టు చీరల వరకు కూడా అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. అట్లాగే మెన్స్ వేర్ జీన్స్ కలెక్షన్ ఉంటుంది, కిడ్స్ వేర్, వెస్ట్రన్ వేర్ మంచి క్లియరెన్స్ ఆఫర్ కూడా ఇచ్చాము. And last but not least ఇంకొక డిజైన్ చూసేద్దాము.
Small design lotus,
Okay, floral lotus comb,
చిన్న లోటస్,
చిన్న లోటస్లో అయితే వచ్చి చూసుకోవచ్చండి.
జాక్ పాట్లో లాస్ట్ Designs.
Last design. Okay, ఇవి కూడా మీకు సెట్ టు సెట్ కావాలన్నా తీసుకోండి, లేదా సెట్లో ఎన్ని కలర్స్ వచ్చి ఒక్కొక్క కలర్ కావాలి అన్నా కూడా ఇస్తారు. నో ప్రాబ్లం అండి, ఎలా అయినా ప్రాబ్లం లేదు.
మీ ఇష్టం.
అసలు రీసెల్ చేసుకునే వాళ్ళకి బంపర్ ఆఫర్.
కస్టమర్ ఎవరు కన్ఫ్యూజ్ కాకండి, డిజైన్స్ ప్రకారం ఇస్తున్నాం, మీ ఇష్టం.
ఓకే,
ఇందులో ఒకటి, ఇందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి, ఎలాగైనా తీసుకోవచ్చు.
సో ఈ జాక్పాట్స్లో ఎన్ని డిజైన్స్ ఇచ్చాం అట్లా
మొత్తం ఒకటే cost, one ninety nine rupees plus shipping extra.
Extra పడుతుంది.
Okay,
okay, so collection అయితే నిజంగా చాలా బాగుంది ఇవాళ. టైటిల్ కూడా మన జాక్పాట్ ఆఫర్ కలెక్షనేనండి. చూడండి సేమ్ కలర్ అనమాట. ఇలా కావాలి అన్నా తీసుకోండి, తక్కువలోనండి. అసలు ఇంత తక్కువ ప్రైస్లోని మనకి మంచిగా రెగ్యులర్ యూజ్ చేసుకునే కలెక్షన్. That six twenty వస్తుంది అని చెప్పారు కదా cutting, with blouse six twenty ఉంటుంది.
with blouse.
That fresh sari collection అనమాట. సో హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి, ఎక్కడైతే మిస్ చేసుకోవద్దు. ఒక కలర్స్ డిజైన్స్ అయితే మనం చాలా అయితే ఉంది. ఈవెన్ హార్ట్ షేప్లో అయితే మనకి త్రీ ఫోర్ సైజెస్లో అయితే వచ్చిందనమాట. సో అంటే పెద్ద నుంచి చిన్న వరకు కూడా మంచి అసెండింగ్ ఆర్డర్ షేప్.
ఇలా కలర్ ఇలా కలర్ కోటి కావాలన్నా ఇస్తాం,
ఓకే, బాగుంది కలర్ఫుల్గా చక్కగా. సో రెయిన్బో కలర్ చార్ట్లో మీకు కావాలి అన్నా కూడా ఒక్కొక్కటి.
కలర్ కోటి మీ ఇష్టం, ఎలాగైనా ఇస్తాం, ఏ కలర్ కోటి అయినా ఇస్తాం. ఇందులో కలర్ కోటి ఇస్తాం.
ఓకే, సో ఇట్లా
ఇదిగోండి హార్ట్ షేప్ బిగ్ సైజ్, ఇందులో ఎంత ఇలా కలర్ ఒకటి.
లేదంటే ఇదిగో హార్ట్ షేప్లో బాగున్నాయి. ఓకే.
ఇది dark green, maroon, red, blue, white, green,
హ్మ్. white మీద రెడ్ అండ్ గ్రీన్ మీద వైట్, వైన్ మీద white.
wine, and one more green, white, red.
Okay. హ్మ్. And red. So, ఇలా ఎవరికి ఎలా కావాలి అంటే హ్మ్.
ఏ కలర్స్ అయినా మీ ఇష్టం, ఇలాగైనా తీసుకోండి.
హ్మ్.
ఇదే కలర్లో నాలుగు చీరలు కావాలంటే నాలుగు ఇస్తాం, ఎలాగైనా తీసుకోండి.
ఓకే.
ఇవి స్టాక్ ఉన్నంత వరకే, limited stock. Video Release అయ్యాక ఫాస్ట్ ఫాస్ట్ బుకింగ్ మీదే చార్జ్.
okay. హ్మ్.
ఓకేనా?
ఓకే.
ఇది ఆగస్టు పదహైదు వస్తుంది.
హ్మ్.
ఏమైనా అడ్వాన్స్గా కావాలనుకున్నా కూడా మీరు ఇలా తీసుకోవచ్చు, ఫాస్ట్గా తీసుకోవచ్చు.
కొంచెం ఫాస్ట్‌గా తీసుకోవచ్చు. ఓకే.
ఇదిగోండి ఇండిపెండెన్స్ డే జెండా కలర్స్ ఇలాగైనా చేసుకోవచ్చు.
చక్క త్రీ కలర్స్. అవును. సో, ఇలా కూడా పేర్ చేసుకోవచ్చు. బావుంది. హ్మ్.
లేదు ఇలా యాడ్ చేసుకునైనా ఇలా ఇలా చూపించుకోవచ్చు.
హ్మ్.
లేదు ప్యూర్ ఇలాగ వైట్లో చూపించుకోవచ్చు.
సో, ఎవరిష్టం వాళ్ళదండి.
ఎవరిష్టం.
కలెక్షన్ అయితే చాలా కలె అంటే ఇప్పటి వరకు ఉన్న కలెక్షన్ మాత్రమే.
ఇదిగోండి Independence flag design
మళ్ళీ రీస్టాక్ రాదు. day special కిందన. ఓకే. సో, ఇలా కూడా మీరు కావాలంటే పికౌట్ చేసుకోవచ్చు. ఏదైనా ఎలా తీసుకున్నా వన్ నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
extra
అండ్ సిక్స్ ట్వంటీ కటింగ్ అయితే వస్తుంది.
six twenty cutting with blouse ఉంటుంది. ప్రతి శారీ కూడా ఫ్రెష్ స్టాక్.
ఫ్రెష్. హ్మ్. Fresh sari collection.
మనం ఇచ్చేదే ఫ్రెష్ స్టాక్, మనం చెప్పనక్కర్లేదు అసలు.
ఓకే.
మిగతా షాపుల గురించి మనకు అవసరం లేదు, Only fresh stock.
హ్మ్. హ్మ్. ఓకేనండి. So, only fresh sari collection అనమాట. సో, ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది? నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలనేది కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.